Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ముగ్గురు మిత్రులు. ఒక గ్రామంలో రాముడు, భీముడు, సోముడు అని ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్లకు చదువు సంధ్యలు, సుఖంగా జీవించటానికి తగిన ఆస్తిపాస్తులు ఉండేవి. అయినా వాళ్ళు తృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడేవారు. అక్కడికి సమీపంలోనే ఉన్న భయంకరారణ్యంలో ఒక ముని ఉన్నాడని, ఆయనను దర్శించినట్లయితే అంతులేని సంపద గల గుహకు ఆయన దారి చెబుతాడని వాళ్లకు తెలిసింది. వెంటనే మిత్రులు ముగ్గురు బయలుదేరి భయంకరారణ్యంలోకి ఎన్నో బాధలు పడుతూ ప్రయాణం చేసి ముని ఆశ్రమం కనుక్కొని ఆయనకు ప్రణామం చేసి గుహకు దారి అడిగారు. ముని వారితో, నాయనలారా, ఆ గుహకు వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు. దారిలో భయంకర క్రూరమృగాలు ఉన్నాయి. గుహ లోపల ఇంకా భయంకరమైన సర్పాలున్నాయి. ఈ రాత్రికి మా ఆశ్రమంలోనే ఉండి రేపు ఏమి చేయాలో నిర్ణయించుకోండి అంటూ ముగ్గురికి మూడు కుటీరాలు చూపించాడు. వాళ్లకు సపర్యలు చేయటానికి ముగ్గురు అప్సరస లాంటి మునికన్యలు నియోగించబడ్డారు. రాముడు, భీముడు తమకు సేవలు చేసిన స్వయంప్రభను, రత్నమాలను చూసి ముగ్ధులై వారిని వివాహం చేసుకుంటే తమ జన్మలు ధన్యమవుతాయని, ధనం కోసం గుహకు వెళ్లే దారిలో క్రూరమృగాల వాతన పడటం మతిమాలిన పని అని తేల్చుకుని మరునాడు మునితో ఆ మాట చెప్పారు. ముని సరేనని రాముడికి స్వయంప్రభను, భీముడికి రత్నమాలను ఇచ్చి తన దగ్గరే ఉన్న కొన్ని మణులను కూడా వాళ్లకు ఇచ్చి వాళ్లను మరింత ఆనందపరిచి పంపించేశారు. సోముడికి సపర్యలు చేసిన కన్య కూడా అందమైనదే. అయితే ఆమె సోముడి మనసును బలంగా ఆకర్షించలేదు. అతని మనసు గుహలోని రత్నరాశుల మీదనే ఉన్నది. ఆ సంగతి గ్రహించి ముని అతనికి గుహకు వెళ్లే దారి చెప్పి, జాగ్రత్తగా ఆత్మరక్షణ చేసుకోనాయనా అని హెచ్చరించాడు. సోముడు క్షేమంగానే గుహకు చేరాడు. అతనికి దారిలో భయంకర ప్రమాదాలేవీ తటస్థపడలేదు. అతను గుహ నుండి తాను మోయగలిగినన్ని మణిమాణిక్యాలు తీసుకుని తన గ్రామానికి తిరిగి వెళ్లకుండా నగరంలో పెద్ద భవంతిని కట్టించి దాసదాసీ జనంతో రాజవైభోగంగా జీవించసాగాడు. కొంతకాలం ముగ్గురూ తృప్తిగానే జీవించారు. అయితే రాముడిలోనూ భీముడిలోనూ అసంతృప్తి తలెత్తింది. భీముడు భార్య తన భార్య కన్నా అందమైనదని రాముడికి తోచింది. రాముడి భార్య తనకన్నా అందమైనదని భీముడికి తోచింది. ఒకరోజు వాళ్ళిద్దరూ కలుసుకుని, మనకన్నా సోముడు చాలా అదృష్టవంతుడు, వాణ్ణి ఒకసారి కలిసి వద్దాం అని అనుకున్నారు.
వాళ్ళు వెళ్ళి చూస్తే సోముడి ఇల్లు రాజభవనంలా ఉన్నది. అక్కడ దాసీలు రంభను తలదన్నేలా ఉన్నారు. అయితే సోముడి ముఖంలో ఆనందం కనిపించలేదు. రాముడు భీముడు ఒక వారం రోజులు సోముడితో గడిపి, మేము ముని ఆశ్రమానికి పోతున్నాం, అక్కడ మాకు కొంచెం పని ఉంది అన్నారు. సోముడు తాను కూడా వస్తానని, తనకు మునితో పని ఉందని అన్నాడు. ముగ్గురూ కలిసి ముని ఆశ్రమానికి వచ్చారు. ముని ముగ్గురి ముఖాలలోనూ అసంతృప్తిని గమనించి వారికి వేరువేరు కుటీరాలిచ్చి ఒక్కొక్కరిని విడివిడిగా కలుసుకుని ప్రశ్నించసాగాడు. రాముడు ఆయనతో, మీరు నన్ను గుహకు వెళ్లకుండా భయపెట్టారు. అందమైన రత్నమాలను భీముడికి, సామాన్యమైన స్వయంప్రభను నాకు ఇచ్చారు అన్నాడు. భీముడు కూడా సోముడికిలాగా తనకు అంతులేని ధనం దక్కకపోవడం గురించి, స్వయంప్రభ లాంటి అందగత్తె కాక సామాన్యమైన రత్నమాల తనకు భార్యగా కావడం గురించి తన అసంతృప్తి వెలిబుచ్చాడు. సోముడు, మునీశ్వర, సంపద నాకు సుఖము శాంతి లేకుండా చేసింది. నాకున్న ఆత్మీయులంతా నా సంపదను బట్టి ఏర్పడిన వారే. గుహకు వెళ్లకుండా నన్ను మీరెందుకు వారించలేదు? నా జన్మకు అర్థం లేకుండా పోయింది అని అన్నాడు. ముని ముగ్గురిని ఒక చోట చేర్చి, మీరు స్వయంకృతంగా చేసుకున్న నిర్ణయాలను గురించి నన్ను ఆక్షేపిస్తున్నారు. మీలో ఎవరినీ నేను గుహకు పోవద్దని అనలేదు. మీ భార్యలను కూడా మీరే ఎన్నుకున్నారు. కానీ మీకు సంతృప్తి లేదు. మీకు కావలసినది సంతృప్తే. అయితే మీకు ఉండిన దానితో సంతృప్తిపడి ఉండవచ్చు. నా దాకా రానవసరం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ మనసులు మార్చుకొని ఉన్నదానితో సంతృప్తి పడడం నేర్చుకోండి అని అన్నాడు. తమ భార్యలు ఇతరుల కళ్లకు అందంగా కనిపిస్తున్నారని తెలియగానే రాముడు భీముడు తిరిగి తమ భార్యల అందం గ్రహించగలిగారు. సోముడు తనకు నచ్చిన యువతిని పెళ్లాడి రాజవైభోగాలకు స్వస్తి చెప్పి తాను సామాన్యుడిలా జీవించసాగాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.